నిన్న నేను నా etios కార్కి engine oil అయితే చేంజ్ చేయించాను. సో బిల్ ఎంత వేసారు చూడండి ఒకసారి. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఖర్చు అయింది. Engine oil only engine oil filter ఆ రెండు మాత్రమే చేంజ్ చేయించాను. నా దగ్గర అమౌంట్ అయితే లేదు పెద్దగా. నా వెహికల్ కండిషన్ కూడా సరిగ్గా అయితే లేదు. చూడండి ఇంటీరియర్ ఎలా డ్యామేజ్ అయ్యిందో. సో నా వెహికల్కి దాదాపు ఒక మొత్తం కూడా రీమోడల్ అయితే చేయాలా, దాదాపు ఒక డెబ్బై వేలు దాకా అయితే ఖర్చు అయితే అవుతుంది. సో ఇప్పుడైతే లేదు, దగ్గరలో అయితే చేయించుకుంటాను. చాలామంది ఒకటే డౌట్ పడుతూ ఉంటారు, ఇంజిన్ ఆయిల్ అనేసి ఎన్ని నెలలకు ఒకసారి మార్పించుకోవాలి లేదా ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి మార్పించుకోవాలి అనేసి చాలామంది డౌట్లో ఉంటారు. సో మీరు వెహికల్ తిరిగినా తిరగకున్నా ఒకవేళ మీరు కిలోమీటర్ల వైజ్గా చూసుకుంటే కనుక ఇటియాస్కి వచ్చేసి ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ అవగానే మీరు చేంజ్ చేయించుకోండి. అప్పుడు ఇంజిన్ మెయింటెనెన్స్ బాగుంటుంది. నార్మల్గా అయితే టెన్ థౌజండ్కి ఒకసారి అయితే చేంజ్ చేయించారు. టెన్ థౌజండ్ కూడా అవసరం లేదు, ఎయిట్ థౌజండ్కే చేంజ్ చేయించుకోండి చాలు. ఇంజిన్ అయితే చాలా బాగా లైఫ్ అయితే వస్తుంది. అలాగే త్రీ మంత్స్ అవుతుంది, ఎయిట్ థౌజండ్ కిలోమీటర్స్ కూడా మీకు అవ్వలేదు, త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేయించుకోండి. అప్పుడు వెహికల్ కండిషన్ అనేది చాలా బాగుంటుంది. సో మీ అందరికి అర్థమైంది అనుకున్నాను. ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కంటెంట్ చాలా అయితే ఉంది మన ఛానల్లో, వెళ్ళి అయితే చూడండి ఒకసారి.